అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part eighteen. Hi Anshi, ఈరోజేంటి ఇంత లేట్ అయింది? మా అదిత్రి బేబీ లేట్ చేసింది. నేను కాలేజ్కి వస్తుంటే ఒకటే ఏడుపు, నువ్వు ఎక్కడికి వెళ్ళకు పిన్ని అని. తన నుండి మెల్లగా తప్పించుకొని రావడానికి ఇదిగో ఇంత టైం పట్టింది అనింది హన్షి. పద క్లాస్కి వెళ్దాం అంటూ అక్కడి నుండి కదిలారు. హన్షి తన ఫ్రెండ్ శ్రీనిధి ముందుకు నడుస్తుండగా, ఆగవే, ఏంటి ఏదో వైట్ పేపర్ లాగా కనిపిస్తోంది? ముందుకు అడుగు వెయ్యబోతే ఫ్లోర్ మీద కనబడ్డ వైట్ పేపర్ని చూసి అంటుంది శ్రీనిధి. అవును ఏంటిది అంటూ చేతిలోకి తీసుకుంది హన్షి. దాన్ని ఓపెన్ చేసి చూడగానే హాయ్ బ్యూటీ అని రాసి ఉంది. ఏంటి పక్షి రాయబారంలాగా ఈ పేపర్ రాయబారం అంటున్న శ్రీనిధిని గుర్రుగా చూస్తుంది హన్షి. ఇంకాస్త ముందుకు నడవగానే మళ్ళీ పేపర్ కనిపించింది. ఈసారి తను తీయలేదు. దాన్ని దాటి వెళ్తుంటే శ్రీనిధి చేతిలోకి తీసుకొని today your looking so awesome అనింది. పేపర్లో అదే ఉంది కాబట్టి. ఎవడే వీడు నిన్ను ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తున్నాడు? ఈ మ్యాటర్ గాని మీ భయ్యాకి తెలిసిందో వాడి ప్రాణం గాలిలో కలిసిపోతుంది పాపం అంటూ జాలిపడుతుంది శ్రీనిధి. ఆమెకు శ్రీనిధి అన్న మాటలు నిజమే అనిపించడంతో చిన్నగా టెన్షన్ స్టార్ట్ అయింది. ఈ పేపర్ ఇంప్రెసింగ్ ఇక్కడితో ఆగితే ఏం పర్వాలేదు, కానీ ముందుకెళ్తే మాత్రం తన కోసం అతను బలవ్వాల్సి వస్తుంది అని భయమేస్తుంటే చుట్టూ చూసింది, ఎవరూ లేరు. ఇక కామ్గా క్లాస్కి వెళ్ళిపోయింది. ఇక్కడ అంజు హర్ష కోసం వెయిట్ చేస్తూ ఉంది. ఆ రోజు ఏంటో ఇంకా ఇంటికి రాలేదు. అందరూ తినేసి వెళ్ళిపోతే ఒక్కతే సోఫాలో కూర్చొనుంది. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండడంతో మళ్ళీ తన ఆలోచనలు వాళ్ళ ఇంటివైపు మల్లుతుంటే సన్నగా కన్నీటి పొర కళ్ళల్లో చేరింది. అవి అతడికి కనిపిస్తే ఊరుకోడు అని చాలా తన ఏడుపుని కంట్రోల్ చేసుకుంటూ ఉంది అంజు. ఇక అలాగే సోఫాకి ఆనుకొని కళ్ళు మూసింది. After some time night eleven thirty అవుతుంటే కాల్ మాట్లాడుతూ లోపలికొచ్చాడు హర్ష. తన కోసం ఎప్పుడు ఎవరూ వెయిట్ చేయరు కాబట్టి సరాసరి కాల్ మాట్లాడి కట్ చేసి రూమ్లో చూడగానే అంజు లేకపోవడంతో ఎక్కడికి వెళ్ళింది అని చుట్టూ చూశాడు. కనిపించలేదు. అటాచ్డ్ రూమ్లో బాల్కనీలో చూశాడు, వాష్రూమ్లో కూడా చూశాడు, అక్కడ కనిపించలేదు. ఇక వెంటనే కిందకి దిగి దివి రూమ్కి వెళ్ళి చూద్దామని వస్తుండగా సోఫాలో కుక్కపిల్లలా ముడుచుకొని పడుకున్న అంజుని చూసి దగ్గరికి వచ్చి వైఫీ అని పిలిచాడు. పలకలేదు. మళ్ళీ పిలిచాడు. అయినా పలకలేదు. ఆమె మొద్దు నిద్రకి కోపం వస్తుంటే భుజం పట్టి గట్టిగా నొక్కి వైఫీ అని కాస్త అరిచినట్లే పిలిచాడు. ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది. ఇక ఎదురుగా ఉన్న హర్షని చూసి లేచి నిలబడుతూ సారీ సార్ అని తల కిందికేసింది. రూమ్లో పడుకోకుండా ఇక్కడెందుకు పడుకున్నావు? మీరింకా రావట్లేదని వెయిట్ చేస్తూ కూర్చున్నాను. అలాగే నిద్ర పట్టేసింది సార్. సరే పద, రూమ్లో పడుకుందువు. మీరు డిన్నర్ చేయండి సార్, తిన్నాక వెళ్ళి పడుకుందాం. నేను ఆఫీస్లోనే డిన్నర్ చేసేసానే. చెప్పడం మర్చిపోయా, ఆఫీస్లో మీటింగ్ ఉంటే అందరితో కలిసి డిన్నర్ కూడా అక్కడే చేసేసాం. ఓకే సార్ పదండి అనింది. సరే అని ముందుకు ఒక అడుగు వేసి నువ్వు తిన్నావా వైఫీ అని అనుమానంగా అడుగుతుంటే ఏం మాట్లాడలేదు అంజు. నిన్నే తిన్నావా అని అడిగాడు కాస్త గట్టిగా. తినలేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. తినకుండా ఇప్పటివరకు ఏం చేస్తున్నావు? నీకు మొన్నే చెప్పా టైం టు టైం తినాలి అని. పద తినేసి వెళ్దాం అంటూ డైనింగ్ టేబుల్ వైపు నడిచారు ఇద్దరు. ఇక ఒక్కదానికి తినబుద్ధి అవ్వట్లేదు. అంజుకి కూడా హర్షతో తినడం బాగా అలవాటైపోయింది. కొంచెమే రైస్ పెట్టుకుని తింటుండగా షార్పుగా చూస్తున్నాడు. ఎందుకలా చూస్తున్నాడో అర్థం కాక అతడిని చూస్తూ ఉంది అంజు. నువ్వేం చేస్తున్నావు అన్నాడు కళ్ళు చిన్నవి చేసి. అదేంటి సార్ తింటున్నాను. ఎంత అదిత్రి తినే అంతనా అని కసిరి పక్కన బౌల్లో ఉన్న రైస్ తీసి ప్లేట్లో సర్వ్ చేశాడు. నాకు చాలు హర్ష సార్. ఎందుకు ఇలా ఓవర్ చేస్తున్నావు? తినకుండా ఎవరిని ఉద్ధరిద్దామని అంటూ two three types of curries వేశాడు. టెన్ మినిట్స్లో కంప్లీట్ కావాలి అన్నాడు. నాకు ఒక్కదానికి తినాలని అనిపించట్లేదు సార్ అని నిజం నిజాయితీగా చెబుతూ ఆమె ఇంటెన్షన్ అర్థమయ్యి ఇక అతను కూడా ప్లేట్ తీసుకొని కాస్త రైస్ కర్రీస్ వడ్డించుకొని మెల్లగా తినడం స్టార్ట్ చేశాడు. ఇప్పుడు ఓకే కదా, ఇక తిను అనగానే ఆమె ఫేస్లో చిన్నగా స్మైల్ వచ్చి చేరి ఇద్దరు కలిసి సైలెంట్గా ఫుడ్ ఫినిష్ చేసేశారు. డైనింగ్ టేబుల్ సర్ది అతనితో పాటు వెళ్ళింది అంజు. అదిత్రి ఎక్కడా? దివి రూమ్లో పడుకుంది సార్. వెళ్ళి తనని తీసుకురా. ఇప్పటి నుండి తను మన రూమ్లోనే పడుకుంటుంది. నీకు హెల్త్ సెట్ అయినట్లే కదా అనగానే అయింది అన్నట్లు తలూపింది. ఇక అక్కడి నుండి దివి రూమ్కి వెళ్ళి పడుకున్న పాపని తీసుకుని రూమ్కి తీసుకెళ్ళింది అంజు. ఇక బెడ్ మీద పడుకోబెట్టగానే కళ్ళు తెరిచి చూసింది అదిత్రి. హాయ్ పప్పా అనింది ఎదురుగా ఉన్న హర్షని చూసి. హాయ్ బేటా, పడుకోక ఎందుకు లేచావు? నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు పప్పా?
నేను ఆ రూమ్లో పడుకుంటాను బేటా. ఎందుకు? మమ్మ పప్ప ఒకే రూమ్లో పడుకోవాలి కదా, నువ్వెందుకు ఆ రూమ్లో పడుకుంటున్నావు అనింది అదిత్రి. తన మాటకి ఏం చెప్పాలో అర్థం కాక, నాకు చాలా వర్క్ ఉంటుంది కదా, మమ్మకి డిస్టర్బెన్స్ అవుతుందని అని చెప్పి, నువ్వు మమ్మ దగ్గర పడుకో, నాకు వర్క్ ఉంది అని వెళ్తుంటే అతని చెయ్యి పట్టి ఆపి, నో పప్పా, నువ్వు కూడా ఈరోజు నా దగ్గరే పడుకోవాలి, నేను ఒప్పుకోను అంటూ మారం చేస్తుంటే, సరే పడుకుంటాను ఏడవకు అంటూ అదిత్రి పక్కన పడుకున్నాడు హర్ష. ఇంకోవైపు అంజు పడుకుంది. పడుకున్న అదిత్రి ఇద్దరి మీద కాలేస్తూ, మమ్మ నాకు స్టోరీస్ చెప్పు, పడుకుంటా, లేకపోతే నాకు నిద్ర రాదు అంటున్న పాప మాటలకి సరే చెబుతాను అంటూ ఆమె మీద చెయ్యి వేసి బెడ్ టైం స్టోరీస్ చెబుతూ ఉంది అంజు. అలా చెబుతున్న అంజుని అలాగే చూస్తూ ఉండిపోయాడు హర్ష. ఆమె లిప్స్ మూమెంట్ని, మూమెంట్తో కదులుతున్న కళ్ళని చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఇక పాప నిద్రలోకి జారుకుంది. హర్ష పాప వైపు తిరిగి ఇద్దరి మీద చెయ్యి వేయగానే అతని స్పర్శకి గుడ్లు పెద్దవి చేసి చూస్తూ ఉంది అంజు. చూసింది చాలు కానీ పడుకో అన్నాడు కళ్ళు మూసుకొని. ఇక ఆమె సాన్నిహిత్యంలో త్వరగానే కునుకు వచ్చింది హర్షకి. హర్ష చెయ్యి ఆమె నడుం మీద ఉండడంతో కంగారుగా అనిపిస్తుంటే ఎప్పుడు నిద్రలోకి జారుకుందో తెలీదు. హర్షకి అంత ప్రశాంత నిద్ర ఎప్పుడూ పట్టలేదు. వాళ్ళ అక్క ఇంట్లో నుండి వెళ్ళిపోయినప్పటి నుండి ఆమె స్పర్శ అతడికి హాయిగా అనిపిస్తుంటే ఇహం మరిచి నిద్రపోతున్నాడు. ఇక ఎప్పటిలాగే త్వరగానే నిద్రలేచి ఇంకా లేవని హర్షని చూసి ఆశ్చర్యపోతూ, ఈయనేంటి రోజు త్వరగానే నిద్రలేస్తారు, ఇంకా లేవట్లేదు అనుకుంటూ నిద్రలో చాలా క్యూట్గా కనిపిస్తున్న ఆదిత్రిని చూసి ఆమె బుగ్గపై ముద్దు పెట్టి అక్కడి నుండి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది అంజు. ఇక బాబు ఎప్పుడు లేచేది తెలీదు కాబట్టి అటాచ్డ్ రూమ్ డోర్ లాక్ చేసుకుని స్నానం చేసి రెడీ అయ్యి కిందకెళ్ళింది అంజు. ఇంత టైం అవుతున్నా ఎందుకు లేవట్లేదు, ఆఫీస్కి టైం అవుతుంది కదా అంటూ అతడికి కాఫీ కలిపి రూమ్కి తీసుకెళ్తుంది అంజు. ఎక్కువ లేట్ అయితే కూడా ఎందుకు లేపలేదని తిడతాడేమో అని మెల్లగా హర్ష సార్ అని పిలుస్తుంది. అయినా లేవలేదు. ఇక అతడి చెయ్యి మీద చేయి వేసి సార్ అని పిలవగానే ఆమె స్పర్శకి కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా తలకి టవల్తో నుదిటిన కుంకుమతో నిండుగా కనిపిస్తున్న అంజుని చూడగానే అతడి మైండ్ అంతా ప్లెజెంట్గా మారిపోయింది. లేచి కూర్చొని ఆమె చేతిలో ఉన్న కాఫీ తీసుకొని టైం ఎంత అవుతుంది అన్నాడు. ఎయిట్ అవుతుంది సార్. ఎయిట్ అవుతుందా? ఓ షట్, ఈరోజు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, నన్ను ముందు లేపాలని తెలీదా? ఇంత టైం వరకు లేపకుండా ఏం చేస్తున్నావు అంటూ అరిచి, నేనేంటి ఇలా పడుకుండిపోయాను అనుకుంటూనే కాఫీ ఫినిష్ చేసుకుని అక్కడి నుండి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఇక ఆదిత్రిని బుజ్జగిస్తూ లేపి కూర్చోబెట్టింది అంజు.
నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.